నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ నగర్లో రామగుండం ఎమ్మెల్యే ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు, పదోన్నతి చిహ్నాలను ప్రదానం చేసిన సిపి వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటి పాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam నగరపాలక సంస్థ పరిధిలోని నలభై ఆరో డివిజన్ ఎన్టీఆర్ నగర్లో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ సమీపంలో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ను ఈరోజు రామగుండం శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ భంగి అనిల్ కుమార్, కార్పొరేటర్లు తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా మక్కాన్ సింగ్ మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గ అభివృద్ధికి తాము కృత నిశ్చయంతో ముందుకు సాగుతున్నామని, ఇందుకు అన్ని వర్గాలు అందరూ సహకరించాలని కోరారు.
Good morning, sir. It's an honor to invite you into our big sir. About.
గతంలో ఎప్పుడు లేని విధంగా నడవడానికి ఉన్నటువంటి కార్పొరేటర్స్, మేయర్ గారి ఆధ్వర్యంలో, అదే మాదిరిగా ప్రభుత్వం ద్వారా మేము అందరం కూడా నిరంతరం కృషి చేస్తూ ఉన్నాం. మీరు మనం ఈ ప్రాంతంలో నివసించే ప్రతి ఒక్క బాధ్యత గల పౌరుడు మేము చేసే కార్యక్రమంలో భాగస్వామి కావాలని పిలుపునిస్తా ఉన్నాం.
పదోన్నతి మరింత బాధ్యతను పెంచుతుందని Ramagundam police commissioner M Srinivas అన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని ఏఎస్ఐలుగా పనిచేస్తూ ఎస్ఐలుగా పదోన్నతి పొందిన ఏడుగురికి, హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తూ ఏఎస్ఐగా పదవీన్నతి పొందిన ఆరుగురికి, కానిస్టేబుల్గా పనిచేస్తూ హెడ్ కానిస్టేబుల్గా పదోన్నతి పొందిన పదహారు మందికి రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో సిపి అభినందించారు. వారికి ర్యాంకుల వారీగా పదోన్నతి చిహ్నాలను అలంకరించారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ పోలీస్ శాఖలో పదోన్నతి ద్వారా స్థాయితో పాటు బాధ్యత పెరుగుతుందని, పెరిగిన బాధ్యతను క్రమశిక్షణాయుతంగా నిర్వహిస్తూ ప్రజల్లో పోలీస్ శాఖ పట్ల నమ్మకాన్ని, గౌరవాన్ని పెంచే విధంగా ఉండాలన్నారు. ఉన్నతాధికారుల ఆదేశం మేరకు కష్టపడి పనిచేసి పోలీస్ శాఖకు మంచి పేరు తీసుకురావాలన్నారు. ప్రజలకు సేవ చేయడంలో ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలని, కష్టపడి పనిచేస్తే ఎప్పటికైనా మంచి గుర్తింపు లభిస్తుందని, ఇప్పటి వరకు ఎలాంటి క్రమశిక్షణతో విధులు నిర్వహించారో అదేవిధంగా మిగతా సర్వీస్ పూర్తి చేసి మరిన్ని పదోన్నతి పొందాలని సిపి సూచించారు. ఈ కార్యక్రమంలో కమిషనరేట్ అధికారులు సి రాజు, రాఘవేంద్రరావు, ప్రతాప్, అశోక్ కుమార్, దామోదర్, మల్లేశం, మధు, ఇంద్రసేనారెడ్డి, సందీప్, మనోజ్ కుమార్, సంధ్య, గౌస్ తదితరులు ఉన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదినం సందర్భంగా ఈ నెల ఇరవై నాలుగున రామగుండం నియోజకవర్గ పరిధిలో పది పట్టణ కమిటీలు, రెండు మండల కమిటీల నిర్వహణలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా, సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లుగా బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్పారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో బొడ్డు రవీందర్, నూతి తిరుపతి, చిలకలపల్లి శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ఇరవై నాలుగో తారీఖు నాడు మాజీ పురపాలక IT శాఖ మంత్రివర్యులు B R S party working president K T Ramanna గారి జన్మదినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు, జన్మదిన వేడుకలు జరుగుతాయి. అదేవిధంగా రామగుండం నియోజకవర్గంలో పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు, Ramagundam B R S party incharge Korukanti Chandranna గారి ఆదేశాల మేరకు కార్పొరేషన్లోని పది పట్టణాలకు సంబంధించినటువంటి పట్టణ అధ్యక్షుల ఆధ్వర్యంలో, అదేవిధంగా రెండు మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో కేటీ రామన్న గారి జన్మదిన వేడుకలను జరపాలని ఉద్యమకారులను, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను, ప్రజల్ని ఈ సందర్భంగా మీ ద్వారా కోరుతా ఉన్నాం.
గతంలో ఎట్లయితే అట్టహాసంగా జరిపినామో కేటీ రామన్న గారి జన్మదిన వేడుకల్లో సేవా కార్యక్రమాలు అట్టహాసాలకు పోకుండా సేవా కార్యక్రమాలను చేయాలని మనం కేసీఆర్ గారి కలను కన్నటువంటి హరితహారం ద్వారా తెలంగాణ పచ్చదనం ఎట్లయితే అనుకున్నామో ఈరోజు ఈ సందర్భంగా ఎక్కడోళ్ళక్కడ చెట్లను పెంచాలని, చెట్లను మొక్కలు నాటాలని, అదేవిధంగా పేద ప్రజలకు సేవా కార్యక్రమాలు చేయాలి, అన్నదానాలు చేయాలి, హాస్పిటల్లో పండ్లు పంపిణీ కార్యక్రమాలు ఇట్లాంటివన్నీ కూడా అందరూ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా మరొకసారి ముందుగానే కేటీఆర్ గారికి ముందస్తుగా గోదావరిఖని పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
B R S party working president K T Ramanna గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు నాడు వారి జన్మదినం ఉంది. ఒక యువ నాయకుడిగా ఈ తెలంగాణ ప్రాంతంలోనే యువకులను ఉత్తేజపరిచి పార్టీని ముందుకు నడిపినటువంటి కేటీఆర్ గారి జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకోవాలని నిర్ణయం చేయడం జరిగింది. పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే గారు కోరుకంటి చంద్రన్న గారు ఆదేశాల మేరకు పది పట్టణాలలో అలాగే రెండు మండలాలలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు, పార్టీకి అనుబంధంగా ఉండేటువంటి సంఘాలు కూడా అందరూ కూడా ఈ జన్మదినాన్ని ఘనంగా జరపాలని, అలాగే సేవా కార్యక్రమాలు చేయాలని, ఘనంగా ఏంటంటే ఈ మనకు అన్నదాన కార్యక్రమాలు కానీ, పండ్లు పంపిణీ కానీ, అలాగే గిఫ్ట్ ఏ స్మైల్ కింద మీకు నచ్చినటువంటి ఏదన్నా గిఫ్ట్ ఇవ్వడం కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయాలని పట్టణాధ్యక్షుల తరఫున మేము అందరూ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. యాభై డివిజన్లకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు, యాభై మంది ఇన్ఛార్జీలు కూడా బాధ్యత తీసుకోవాలి. అలాగే అందరినీ కూడా కోఆర్డినేషన్ చేసి పట్టణాల్లో, సెంటర్లలో ఘనంగా వారి యొక్క జన్మదిన వేడుకలు నిర్వహించాలని కేటీఆర్ గారిని, మనకందరికీ స్ఫూర్తి కేటీఆర్ గారు. రేపు పొద్దున ఈ రాష్ట్రంలో జరిగేటువంటి పరిస్థితులన్నీ కూడా మనం ఎదుర్కొనే పరిస్థితి కనుక కేటీఆర్ గారి నాయకత్వం మనకు అవసరం. కేసీఆర్ గారు ఏ దిశానిర్దేశం చేసినా దాని వెంబడి మనం ఉంటాం కనుక ఇక్కడ నుంచి వెళ్ళి మన రామగుండం ప్రాంతం నుంచి వెళ్ళి మనం అంతా కూడా ఘనంగా జన్మదిన వేడుకలు జరపాలని మీ అందరికీ పిలుపునిస్తూ.
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద నలభై శాతం డిస్కౌంట్. వివరాలకు double eight double six five six seven one zero ఎయిట్కు phone చేయండి.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాజీవ్ గాంధీ సివిల్ అభయహస్తానికి సింగరేణి యాజమాన్యం ఐదు కోట్ల రూపాయలు వెచ్చించడం తమ సంఘం వ్యతిరేకిస్తున్నదని టీబీజీకేఎస్ అధ్యక్షుడు మిరియాల రాజిరెడ్డి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో రాజిరెడ్డి మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు నూనె కొమరయ్య, పర్లపల్లి రవి తదితరులు ఉన్నారు.
రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తానికి సింగరేణి యాజమాన్యం ఐదు కోట్ల రూపాయలు ఇవ్వడాన్ని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం వ్యతిరేకిస్తూ ఉంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో తీసుకొచ్చినటువంటి ఒక పథకం. దానికి రాజీవ్ గాంధీ పేరు పెట్టినటువంటి పథకం. దానికి సింగరేణి నిధులు ఇవ్వడము అనేటువంటిది చాలా బాధాకరం. ఒకవేళ నీకు ఇవ్వాలి అనుకున్నట్లయితే సిఎస్ఆర్ నిధులో, డిఎంఎఫ్ నిధులో, ఇంకేదో నిధులో ఇవ్వాలి అనుకున్నట్లయితే సింగరేణి అభయహస్తం అని చెప్పు, సింగరేణి సివిల్స్ అభయహస్తం అని పెట్టనుంటివి.
సైలెంట్ పెట్టు.
ఒక కాంగ్రెస్ పార్టీ పథకానికి ఈరోజు డబ్బులు ఇవ్వడం అనేటువంటిది ఇది ఆక్షేపణీయము. ఇది సింగరేణి కార్మిక వర్గం అంతా కూడా వ్యతిరేకిస్తున్నది అనేటువంటిది స్పష్టంగా మనం మీడియా ద్వారా చూస్తూ ఉన్నాం నిన్నటి నుండి. ఈరోజు సింగరేణిలో ఉన్నటువంటి కార్మికులు పనిచేస్తున్నటువంటి కొత్తగా వచ్చినటువంటి డిపెండెంట్ ఎంప్లాయీ వాళ్ళు కానీ, లేదా కొత్తగా వచ్చినటువంటి నర్సింగ్ స్టాఫ్ కానీ, క్లరికల్ స్టాఫ్ కానీ, ఇంకా ఇతర అధికారులు కానీ, పిల్లలందరూ కూడా సివిల్స్ రాసే వాళ్ళు ఉన్నారు. అలాగే గ్రూప్స్ అయితే చాలామంది లీవులు లేకున్నా సరే వెళ్ళిపోయి చదువుకొని కోచింగ్ సెంటర్లలో ఉంటూ అనేక ఆర్థిక ఇబ్బందులకు గురవుతూ ఈరోజు గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, మొన్నటి వరకు రాసినటువంటి గ్రూప్ ఫోర్ కానీ ఇలాంటి ఎగ్జామ్స్కి అటెండ్ అవుతూ ఉన్నారు. వీళ్ళ కోసం మాత్రం ఏ ఒక్క చర్య చేపట్టలేదు. కనీసం రీజియన్కి ఒక కోచింగ్ సెంటర్ లాంటిది పెట్టడము, లేదా హైదరాబాదులో గ్రూప్ వన్కి కానీ సివిల్స్కి కానీ వాళ్ళ కోసం ఒక ప్రత్యేకమైనటువంటి రెసిడెన్షియల్ అకామిడేషన్తో ఢిల్లీ నుంచి ఫ్యాకల్టీ తీసుకొని వచ్చి పెట్టినట్లయితే మా పిల్లలు కూడా ఈరోజు కలెక్టర్లు, ఎస్పీలు అయ్యేటువంటి అవకాశం ఉండేది కదా. అలాంటి చర్యలు ఎందుకు చేపట్టట్లేదు అనేటువంటి. ఈరోజు ఐదు వందల మంది తెలంగాణ నుంచి అప్పేర్ అవుతున్నటువంటి సివిల్స్ మెయిన్స్కి అప్లై అవుతున్నటువంటి పిల్లల్లో ఈ ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి పిల్లలు ఎంతమంది ఉన్నారు, అందులో సింగరేణి కార్మికుల పిల్లలు ఎంతమంది ఉన్నారో చెప్పాల్సినటువంటి అవసరం ఉండేది. ఏదీ లేకుండా ఎకాఎకిన ప్రభుత్వం ఆదేశిస్తుంది, ముఖ్యమంత్రి ఆదేశిస్తున్నారు, ఉప ముఖ్యమంత్రి ఆదేశిస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో అలాంటి రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తానికి డబ్బులు ఇవ్వడం అనేటిది ఎంతవరకు సమంజసం అనేది. సిఎస్ఆర్ నిధుల పేరు మీద కోల్బెల్ట్ ప్రాంతానికి కాకుండా ఇతర ప్రాంతాలకు డబ్బులు వృధా చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టుగా ఇస్తున్నారు సిద్దిపేటకు సిరిసిల్లకు అని మాట్లాడినటువంటి సందర్భాలు మనం చూసాం. మరి ఈరోజు ఎవరికి ఇస్తున్నావు ఈ డబ్బులు? ఓకే, ఒక నిరుద్యోగ పిల్లలకు కాంపిటేటివ్ ఎగ్జామ్కు అటెండ్ అయ్యేటువంటి వాళ్లకు ఇస్తున్నావు, ఒక మేరకు అర్థం చేసుకుందాం. కానీ దానికి రాజీవ్ గాంధీ పేరున్నటువంటి ఆ స్కీమ్కి ఎందుకు ఇస్తున్నావు అనేటువంటి నీ సింగరేణి పేరు పెట్టుకొని ఇచ్చినట్లయితే కొంతమేరకైనా కానీ హర్షించేవాళ్ళు. ఈరోజు సిబిఎస్ఈ సిలబస్తో ఎయిట్ ఇంక్ లైన్లో ఒక పాఠశాలను స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పారు. ఈ సంవత్సరం స్టార్ట్ కాలే, ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్కి పర్మిషన్స్ రాలే, కానీ ప్రకటనలు మాత్రం ఇచ్చింది. అలాగే సెంట్రల్ స్కూల్స్ లేవు, నవోదయ స్కూల్స్ లేవు, సైనిక్ స్కూల్ లేదు. ఇలాంటి విద్యా సౌకర్యాలు లేనటువంటి పరిస్థితుల్లో మరి అలాంటి వాళ్ళ కోసం ఎలాంటి సౌకర్యాలు చేపట్టనటువంటి సింగరేణి యాజమాన్యం ఇలాంటి డబ్బుల్ని వృధాగా ఖర్చు చేయడం, లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది కాబట్టి ఇవ్వడము అనేటువంటిది ఇది ఆక్షేపణీయమని చెప్తా ఉన్నాం. అందుకే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గతంలో కార్మికుల పిల్లలు ఏదైతే ఉన్నత చదువులు అభ్యసించడానికి ఐఐటి ఐఐఎం కోసం ఫీజు రీయింబర్స్మెంట్ కూడా ఇప్పించినటువంటిది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం. అలాంటిది ఇంకా సింగరేణి మెడిసిన్ చేసేటువంటి వాళ్ళు కానీ, మెడిసిన్లో పీజీ చేసేటువంటి వాళ్ళు కానీ, ఇంకా ఐఐటీలు కానీ, ఇంకా చేస్తున్నటువంటి ట్రిపుల్ ఐటీలు కానీ, లేకపోతే ఎన్ఐటీలలో సీట్లు వచ్చినటువంటి వాళ్ళు కానీ, అనేకంగా ఇబ్బంది పడుతున్నటువంటి ఫీజు చెల్లిస్తున్నటువంటి వాళ్ళకు కూడా అండగా నిలిచేటట్టుగా చేయాల్సినటువంటి అవసరం కూడా ఈరోజు గెలిచినటువంటి సంఘాలకు కూడా ఉన్నది. అలాంటిది లేదు. మరి ఆ రోజు ఐఎన్టీయూసీ విమర్శించినటువంటి సందర్భాలు కూడా మనం మర్చిపోలేం. ఏదైతే సింగరేణి నిధులన్నీ దుర్వినియోగం చేస్తున్నది అని చెప్పినటువంటి వాళ్ళు మరి ఈరోజు దీనిపైన ఎందుకు నోరు వేర్పడం లేదు? నామమాత్రంగా ఏఐటీసీ మాత్రం నల్ల బ్యాడ్జీలు పెట్టడం పత్రికా ప్రకటనలకు మాత్రమే పరిమితమవుతా ఉన్నది. నాకు గెలిచినటువంటి సర్టిఫికేట్ ఇయ్యలేదనుకుంటూనే అన్ని అధికారిక కార్యక్రమాలతో పాటుగా మొన్న జరిగినటువంటి సేఫ్టీ ట్రైపార్టేట్ కూడా హాజరైనటువంటిది కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒకవైపు నాకు పత్రాలు ఇయ్యలేదని చెప్తూ, రెండో వైపు అన్ని సౌకర్యాలను కూడా అనుభవిస్తున్నటువంటి ఏఐటీసీ కూడా దీనిపైన ఒక ఉద్యమ కార్యాచరణ చేపట్టాలి, దీని పేరునన్నా మార్చాలి, లేదంటే దీన్ని రద్దు చేసుకోవాలి అనేటువంటిది ఈరోజు గుర్తింపు సంఘంగా చేయాల్సినటువంటి పని చేయట్లేదు అనేటువంటిది ఈరోజు అందరు కార్మిక వర్గం అంతా కూడా గ్రహిస్తూ ఉన్నారు.
రామగుండం నియోజకవర్గంలోని Basantnagar railway flyover bridge Rajiv రహదారిపై నూతన రోడ్డు పూర్తయినప్పటికీ వాహనాల రాకపోకలను ప్రారంభించకపోవడంతో వాహనదారులు చాలా ఇబ్బందులకు గురి కావలసి వస్తున్నదని బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కౌశిక హరి అన్నారు. కౌశిక హరి ఈరోజు తన కార్యకర్తలతో కలిసి మైసమ్మ గుడి వద్ద మైసమ్మ తల్లికి పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్నో ఏండ్లుగా రాజీవ్ రహదారి రైల్వే ఓవర్ బ్రిడ్జిపై సరియైన రోడ్డు లేక వాహనదారులు ఇబ్బందులు పడుతూ ఉంటే గత ప్రభుత్వంలో కేసీఆర్, కేటీఆర్ చొరవతో రోడ్డు నిర్మాణం చేయడం జరిగిందని, కానీ పూర్తయిన రోడ్డును కూడా ప్రారంభించకుండా ఇప్పుడు గెలిచిన పాలకులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆరోపించారు. దీనివల్ల రాజీవ్ రహదారిపై వెళ్లే వాహనదారులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని, ఏదైనా ప్రమాదం జరగకముందే వెంటనే ఈ రోడ్డును ప్రారంభించాలని, లేని పక్షంలో రోడ్డు కడ్డంగా పోసిన మట్టిని తొలగించడం జరుగుతుందని కౌశిక హరి హెచ్చరించారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని బుగ్గగుట్ట దగ్గర ఉన్నటువంటి రైల్వే ఫ్లైఓవర్ పైన గత చాలా ఏళ్ళుగా ఈ రాజీవ్ గాంధీ రహదారి పూర్తయినా కానీ రైల్వే బ్రిడ్జి లేకపోవడం వల్ల గత యాభై ఏళ్ళుగా అనేక అవస్థలు పడతా ఉన్నాం. గౌరవ కేసీఆర్, కేటీఆర్ గారు రెండేళ్ల క్రితం ఈ యొక్క ఓవర్ బ్రిడ్జి కోసం రెండు లైన్లు ఇవ్వడం కోసం నిధులిచ్చి పనులు చాలా పూర్తయిపోయినాయి. అది ఎన్నికల ముందు ఏదైతే అసెంబ్లీ ఎన్నికల ముందు ఇది పూర్తి కావచ్చింది. పూర్తయిందిగా అప్పుడు కోడ్ ఉన్నదని చెప్పి ఓపెన్ చేయలేకపోయినరు. అయినా కూడా ఇవాళ అసెంబ్లీ ఎన్నికలు అయిపోయి ఎనిమిది నెలలు కావస్తుంది. అయినా కానీ ఇక్కడ గెలిచినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులకు కొద్దిగానన్న చిత్తశుద్ధి లేదు. ఈ ప్రాంత ప్రజల పట్ల ప్రేమ లేదు, అభిమానం లేదు. ఇవాళ ఇక్కడ నిత్యము ఒక డెబ్బై ఎనభై వేల వెహికల్ అటు నుంచి ఇటు పోతూ ఉంటాయి. చాలా స్పీడ్గా ప్రయాణం అవుతూ ఉంటుంది. ఇక్కడ కరువు ఉంది, బ్రిడ్జ్ ఉంది. ఇక్కడ రెండు లైన్లల్లా రెండు వరుసలల్లా వెహికల్స్ పోవడం వల్ల అనేక ప్రమాదాలకు గురైనాయి. ఇక్కడ మా ఎల్లవ మైసమ్మ తల్లి గుడి ఉంటుంది. మైసమ్మ తల్లి యాక్సిడెంట్లు అవుతున్నాయని చెప్పి మైసమ్మ తల్లి గుడి పెట్టినప్పటి నుంచి ఇక్కడ యాక్సిడెంట్లు తక్కువైనాయి. ఇవన్నేళ్ళు మైసమ్మ తల్లి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ప్రాణాలు యాక్సిడెంట్ కాకుండా కాపాడింది. ఇవాళ కేసీఆర్, కేటీఆర్ గారు అనేక నిధులు ఇచ్చి వాళ్ళు బ్రిడ్జి పూర్తి చేసినా కానీ ఇప్పుడు గెలిచిన వాళ్లకు కొబ్బరికాయ కొట్టడానికి వాళ్ళకి తీర్పాటం లేదు. ఇది నాలుగు నెలలు ఆరు నెలలు అయిపోతుంది, పూర్తి స్థాయిలో నడవడానికి రెడీ అయిపోయి ఉన్నా కానీ ఇవాళ వాళ్ళు వాళ్లకు మంత్రులకో మరి ఎమ్మెల్యేలకో ఏ ముఖ్యమంత్రికో ఇది తీరిక లేదట. దయచేసి మేము ఎల్లమ్మ మైసమ్మ తల్లిని కోరుతా ఉన్నాం, అలా కనీసం కలలనన్నా వచ్చి ఇది తొందరగా ఓపెన్ చేసిమని చెప్పి మీరన్నా చెప్పురమ్మా, ఇంకెవరు లేరు ఇక్కడ చెప్పుకోనికి మాకు. ఈ ప్రభుత్వంలో ఇనే ప్రభుత్వమే కాదు, ఎవరి ప్రజాపాలన అని చెప్తాడు కానీ ఏ ఒక్కరి మాట కూడా వినే పరిస్థితి లేదు. ఇది ఎంత దుర్మార్గం అంటే గిన్ని రోజులు అయ్యి రెడీ అయిపోయినా కానీ దీన్ని మట్టి కుప్ప కోసి అడ్డం పెట్టారు. మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు చెప్తా ఉన్నాం, మీరు వారం రోజుల మళ్ళా సోమవారం వరకు ఇది ఓపెన్ కాకపోతే మేమే ఇక్కడ ప్రజలందరినీ తీసుకొని వచ్చి ఆ మట్టి కుప్పను తొలగించి మేము ఇక్కడ వెహికల్ నడిచే విధంగా మా ప్రయత్నం ఉంటుందని చెప్పి దయచేసి ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని మీరు దీన్ని రాకపోకలు కొనసాగించాలి. మధ్యలో హెచ్కేఆర్ వాళ్ళు దీన్ని ఓపెన్ చేసిండ్రు, ఒక రెండు మూడు రోజులు వెహికల్ నడిచినాయి, మళ్ళా ఆపిండ్రు. ఇది చాలా దుర్మార్గమైన విషయం అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మాత్రం మేము నెక్స్ట్ మండే వచ్చి ఇక్కడ ఆ మట్టిని తొలగిస్తాం, వెహికల్స్ నడిచే విధంగా మా ప్రయత్నం ఉంటుందని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరూ ఎన్నో దూరంకెళ్ళి ఇక్కడ ప్రయాణాలు కొనసాగుతాయి, వాళ్ళ ప్రాణాలు రక్షించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో తొందరగా చాలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.